ఈ డోర్ మ్యాట్ మీరే ఎత్తుకొచ్చిల్లారా? డోర్ మ్యాట్ ఎత్తుకొచ్చిల్లా? Simba Chutki, అబ్బో ఇలా బాగా సర్ప్రైజ్లు ఇస్తారా నాకు. ఎప్పటి కొట్టుకునేటోళ్ళు ఫైటింగ్, ఇప్పటిదాకా ఫైటింగ్ చేసుకున్నారు, మళ్ళీ పోయి ఒకటే గూటిలో చేరిల్లా. గ్రేట్ రో అసలు మీరు. Chutki గాడు ఫ్రెండ్షిప్ చేస్తాండు అయితే Simba గానితోని, ఏమంటలేడు. వామ్మో ఇంత క్యూట్గా ఉంటే ఎంత ముద్దొస్తున్నారు మీరిద్దరు, సూపర్ ఉన్నారా. బాత్రూంలో బజ్జి ఉంటారా, బయట బజ్జారా? చల్లగా ఉన్నదా బాత్రూమ్? బయట నచ్చుతలేదా? ఇద్దరు ఒకటే గూటికి చేరలే కదా. అటు Chutki ఇటు Simba. నాకైతే ఫుల్ సంతోషంగా ఉన్నది. కొట్టుకోకులే, ఎప్పటికి ఇట్నే కలిసి ఉండాలి, మంచిగా ఫ్రెండ్స్ లెక్క మంచిగా ఆడుకోవాలి. Chutki Simba is a best friends కదారా Chutki. Simba సింబాగా ఇటు చూడు. అబ్బో ఫస్ట్ 4 రోజులు అయితే సుక్కలు చూపెట్టింది కదా, ఊరికి ఇడిచిపెట్టిందంటే కొట్టుకునుడే చేసుడే. ఇప్పుడు కూడా కొట్టుకుంటారు, కానీ ఇంత దగ్గరగా మంచిగా కూర్చొని ఆడుకోవడం, ఇంత సైలెంట్గా ఉండడం అయితే ఇదే రోజు. పొద్దున కూడా అక్కడ కూర్చున్నారు. నాకు సర్ప్రైజ్ల మీద సర్ప్రైజ్లు ఇస్తారా. వెరీ గుడ్, ఇట్నే కలిసిపోవాలి నా బంగారు కొండలు.